ఇది కదా, ఇది పీత బాడీ. దీన్ని డైరెక్ట్గా ఇలా అలా కొరికి తినేయడమే.
మనం తెచ్చుకున్న పీతల్ని నీట్గా వాటి కొండలు ఇరిచేయాలన్నమాట. మా తాతయ్యకి నానమ్మకి ఆల్రెడీ తెలుసు కాబట్టి వాళ్ళే నీట్గా ఇరుస్తున్నారు. ఆ తర్వాత వాటిని క్లీన్ చేసుకోవాలి. మనం పీతల బాడీ వాటి ముందు కొండలు మాత్రమే తింటాం అనమాట. కాళ్ళు అయితే ఉన్నాయో అవి ఇరిసేసి పడేయాలి. ఆ తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి అందులో కొంచెం మంచి నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత 2-3 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటూ ఉండాలి.